నమః శివాభ్యాం నవయౌవనాభ్యాం నమో నమః శంకర పార్వతిభ్యాం. ఈరోజు మనం అందరికీ చాలా ప్రీతికరమైనటువంటి, అత్యంత విలువైనటువంటి, చాలా ఉత్సాహం పొందేటువంటి విషయం దాని గురించి తెలుసుకుందాం. అదేనండి ధనమూలమిదం జగత్. కాబట్టి డబ్బు మానవులను పీడించే డబ్బు, దేవతలను ఆడించే డబ్బు అని ఒక కవి రాసినట్లుగా ధనం చంచల స్వభావం కలిగినటువంటిది. ఆ ధనాదిదేవి లక్ష్మీదేవి. ఆవిడికి రెండు వైపులా ఏనుగులుంటాయి. ఎందువల్లంటే గజబలం ఎంత గొప్పదో ధనబలం కూడా అంత గొప్పది అని చెప్పడం కోసం మనం తెలుసుకోవడానికి ఆ ఏనుగులు చూపిస్తారు. అలాగే ఒక్క రోజులో వాడిపోయే కలువ పువ్వు, ఆ పువ్వు ఎట్లా అయితే వాడిపోతుందో ధనము శాశ్వతం కాదు, ఏదో ఒకరోజు మాయమైపోతుంది అని అందరికీ తెలియజెప్పడానికే. అంతేకాదు, నీటిలో ఉండే అలలకు చిన్న గాలికి కూడా ఊగిపోతూ ఉంటుంది కలువ. దాని అర్థం ఏమంటే ధనము నిలకడగా ఉండదు, ధనలక్ష్మికి స్థిరత్వము లేదు. ఒకరి దగ్గర ఒక చోట స్థిరంగా ఉండదు. అందుకే లక్ష్మి చంచల మనస్సు గలది అంటారు. పద్మాసనే పద్మహస్తే సర్వలోకైక వందితే నారాయణ ప్రియే దేవి విష్ణువక్షస్థలాలయే అని అమ్మవారిని స్తోత్రం చేస్తాం. అయితే ఉన్న నాలుగు రోజులు ఉయ్యాలూగిస్తుందండి, అందరినీ అన్నిటినీ దాసోహం అనిపిస్తుంది. తన శక్తి ఏమిటో అంతా చూపిస్తుంది. అందుకే డబ్బుకు లోకం దాసోహం అనేటువంటి ఒక సామెత కూడా వచ్చింది. నీటి కొలనులో ఉన్నటువంటి తామరలో అమ్మవారు కూర్చొని ఉంటుంది. నీటిలో ఉన్న కలువ నిశ్చలంగా ఉండదని చెప్పుకున్నాం కదా. చిన్న గాలికే అటు ఇటు ఊగిసలాడుతూ ఉంటుంది కలువ పువ్వు. అయితే నీటిలో ఉన్నంతసేపే నిగనిగలాడుతూ ఉంటుంది. నీటి నుండి బయటికి తీయగానే వాడి వత్తలైపోతుంది అది. అలాగే డబ్బు కూడా పెట్టెలో భద్రంగా ఉంటే మనిషికి శక్తి ఉంటుంది. బయటకు తీసి ఖర్చు పెట్టేస్తే శక్తి సన్నగిల్లుతుంది, అన్ని విధాలుగా మనిషి కృంగిపోతాడు.
లక్ష్మీదేవి చేతిలో మీరు గమనిస్తే గనక మిగతా దేవతా స్వరూపాలందరికీ కూడా ఏదో ఒక ఆయుధం ఉంటుంది. లక్ష్మీదేవి చేతిలో మాత్రం కలువ పువ్వులు మాత్రమే ధరించి ఉంటుంది. అంటే మళ్ళీ మనకి స్థిరత్వం ఉండదు, చంచలత్వానికి ప్రతీకగా. ఈ లక్ష్మీదేవి దేవదానవులు క్షీరసాగరాన్ని మధించినప్పుడు జన్మించింది, జన్మించి విష్ణువును వరించింది అని మనకి పురాణాలు చెప్తున్నాయి. సర్వలక్షణ సంపన్నురాలైన ఈ సుందరికి లక్ష్మి అని అప్పుడు నామకరణం చేశారు. సమస్త సంపదలకు అధిదేవతగా ఆవిడ్ని చేశారు. అందువల్ల పాల నురుగు వంటి దేహఛాయ కలిగి త్రిలోకైక సౌందర్యము ఈమెకు సొంతం. చిరునవ్వు నిండిన ముఖంతో సర్వాలంకార భూషితి అయి గజరాజులు తోడుండగా నాలుగు చేతులతో కమలాసనంపై కూర్చొని ఉంటుంది. చేతులలో కలువ పువ్వులు ధరించి ఉంటుంది. పద్మప్రియే పద్మిని పద్మహస్తే పద్మాలయే పద్మదళాయతాక్షీం విష్ణుప్రియే అని అమ్మవారిని స్తోత్రం చేస్తాం. విశ్వప్రియే విష్ణుమనో అనుకూలే త్వత్పాద పద్మం మయి సన్నిధత్స్వ అని లక్ష్మీదేవిని స్తుతిస్తాం. అందుకే మానవునే ధనమన్ మానవుడే ధనమన్నది సృజించనురా, దానికి తానే తెలియని దాసుడాయరా అన్నారు. అలా దాసుడు కాకుండా రావమ్మ మహాలక్ష్మి రావమ్మ, నీ కోవెల ఈ ఇల్లు కొలువై ఉందువు గాని అని భక్తితో శ్రద్ధతో లక్ష్మి అందు ధ్యాసతో ఎవరైతే జాగ్రత్తతో ఉంటారో వారి దగ్గర లక్ష్మీ నివాసం ఉంటుంది. పూలల్లో, ఫలముల్లో, ధాన్యరాసుల్లో ఇల్లాలు కంటతడి పెట్టని ఇంట, కల్లలాడని ఇంట, గోమాత వెంట లక్ష్మీ స్థానాలుగా ఏనుగు కుంభస్థలము, పద్మము ఇవన్నీ కూడా మనకి లక్ష్మీ స్థానాలుగా సనాతన ధర్మం చెబుతున్నది. కాబట్టి ఆ లక్ష్మిని భద్రపరుద్దాం. ధనలక్ష్మి, ధాన్యలక్ష్మి, ధైర్యలక్ష్మి, విజయలక్ష్మి, ఆదిలక్ష్మి, విద్యాలక్ష్మి, గజలక్ష్మి, సంతాన లక్ష్ములుగా, అష్టలక్ష్ములుగా ఆ తల్లి మనందరినీ అనుగ్రహించేటట్లుగా ప్రార్థన చేద్దాం. మరొక్క విషయంతో మరల రేపు కలుద్దాం. ధర్మస్య విజయోస్తు.
ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే.
లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి. ధన్యవాదములు.